హలో అండి, welcome to Vakratunda kitchen. ఈరోజు మనము ఓనగాయతో రోటి పచ్చడి తయారు చేసుకుందాము. నోరు బాగా లేనప్పుడు ఈ ఓనగాయ పచ్చడి వేసుకొని వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తిన్నారంటే చాలా రుచిగా ఉంటుందండి. నోటికి మంచి రుచి వస్తుంది. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. మరి ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఇక్కడ ఒక పావు కేజీ ఓనగాయ తీసుకున్నాను. ఓనగాయ అంటే అందరికీ తెలిసే ఉంటుంది కదండి. చింతకాయకు చిన్నగా ఉన్నప్పుడు అంటే బేబీ చింతకాయ అనుకోండి, ఓనగాయ అంటారు. ఈ ఓనగాయను శుభ్రంగా ఇలా నీటిలో మంచిగా కడగాలండి. పైన ఇలా డస్ట్ లాగా ఉంటుంది. ఇలా 1-2 సార్లు మంచిగా కడిగారంటే ఈ డస్ట్ అంతా పోతుంది. ఇలా మంచిగా కడిగి తీసుకోవాలి. ఇలా శుభ్రపరచుకున్న ఓనగాయను ఒక ప్లేట్లో తీసుకొని పెట్టుకోండి. తర్వాత స్టవ్ పై ఒక మూకుడు పెట్టుకొని ఒక 2 స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడిగా అయిన తర్వాత 2 స్పూన్ల మినప్పప్పు వేసుకోవాలి. మినప్పప్పును ఈ నూనెలో మంచిగా ఫ్రై కానివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 స్పూను ధనియాలు వేసుకోవాలి. ఈ ధనియాలు కూడా వేగిన తర్వాత 2 స్పూన్ల నువ్వులు వేసుకోండి. తర్వాత అర స్పూను జీలకర్ర, పావు స్పూన్ మెంతులు వేసుకొని తర్వాత ఒక 7-8 ఎండుమిరపకాయలు వేసుకోండి. ఈ ఎండుమిరపకాయలు కమ్మటి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాత ఒక 10 పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఓనగాయ అనేది పుల్లగా ఉంటుంది కదా, అందుకని కొంచెం మిరపకాయలు అనేటివి ఎక్కువగా పడతాయండి. లేకపోతే పచ్చడి అనేది పుల్లగా ఉండి తినబుద్ధి కాదు. అందుకని కారము పులుపు అన్నీ సమానంగా ఉంటేనే పచ్చడి బాగుంటుంది కదా, అందుకని కొంచెం మిరపకాయలు అనేటివి ఎక్కువగానే వేసుకోవాలి. తర్వాత ఒక పావు స్పూన్ పసుపు, కొంచెం ఇంగువ వేసుకొని వీటన్నిటిని ఒక గిన్నెలో తీసుకొని పెట్టుకోండి. తర్వాత ఒక స్పూన్ నూనె మళ్ళీ ఇదే మూకుల్లో వేసుకొని మనం శుభ్రపరిచి పెట్టుకున్న ఓనకాయ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు, కొంచెం ఓనగాయ అనేది మెత్తగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఈ ఓనగాయ పచ్చడి కావాలంటే పచ్చి ఓనగాయతో కూడా తయారు చేసుకోవచ్చండి. కానీ అలా చేసుకుంటే త్వరగా జలుబు చేస్తుంది, జ్వరాలు వస్తాయి. అందుకని ఇలా కొంచెం వేయించి చేసుకుంటే జలుబు రాకుండా ఉంటుంది. ఇలా వేయించుకొని చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి పచ్చడి. ఈ ఓనగాయ అనేది మరీ మెత్తగా గుజ్జు గుజ్జులా కానవసరం లేదండి. కొంచెం తుంచారంటే, అంటే ఇలా గంటతో ఇలా అన్నారంటే మెత్తగా అయితే సరిపోతుంది. చూసారా, ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ముందుగా మనం వేయించి పెట్టుకున్నాం కదా మిరపకాయలు, ఇందులో రుచికి తగినట్టుగా ఉప్పు వేసుకోండి. తర్వాత మీకు ఇష్టం ఉన్నట్టయితే వెల్లుల్లిపాయలు వేసుకోండి. వెల్లుల్లిపాయలు వేసుకోకుండా కూడా పచ్చడి తయారు చేసుకోవచ్చు.
ముందుగా ఈ మిరపకాయలన్నింటినీ మిక్సీ జార్లో వేసుకొని ఇలా మెత్తగా పచ్చడి చేసుకోవాలి. తర్వాత ఈ ఓనగాయను కూడా వేసుకొని అవసరమైతే కొన్ని నీళ్లు వేసుకోండి. మిక్సీ జార్ తిరగకుండా ఉంటుంది కదా గట్టిగా ఉన్నట్టయితే, అందుకని అవసరాన్ని బట్టి నీళ్లు వేసుకొని పచ్చడి చేసుకోండి. మరీ ఎక్కువగా నీళ్లు వేయొద్దండి, పచ్చడి లూజు లూజుగా అయిపోతుంది. చూసారా, ఈ విధంగా పచ్చడి పట్టుకోవాలి. మరీ మెత్తగా కూడా పట్టొద్దండి, పచ్చడి కొంచెం బరక బరకగా ఉంటేనే బాగుంటుంది. అంతే అండి, సింపుల్గా టేస్టీ టేస్టీ ఓనగాయ పచ్చడి తయారైపోయింది. కావాలంటే మీరు పచ్చడిని ఈ విధంగానే తాలింపు లేకుండా కూడా తినేయొచ్చు. ఇంకా రుచి కోసం తాలింపు వేసుకుందాం. తాలింపు కోసం స్టవ్ పై ఇలా తాలింపు గిన్నె పెట్టుకొని 2 స్పూన్ల నూనె వేసుకొని, నూనె వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఇంగువ వేసుకోవాలి. ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి ఓనగాయ పచ్చళ్ళలో. తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని ఈ వేడి వేడి తాలింపును ఓనగాయ పచ్చళ్ళలో వేసుకొని కలుపుకొని వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తిన్నారంటే చాలా రుచిగా ఉంటుందండి. నోరు బాగాలేనప్పుడైనా, జ్వరం వచ్చినప్పుడైనా, ఏమి తినబుద్ధి కానప్పుడు ఈ పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నారంటే చాలా రుచిగా ఉంటుంది. నోటికి మంచి రుచి వస్తుందండి, అంత కమ్మగా ఉంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా ఓనగాయ పచ్చడి. మరి మీకు ఎలా అనిపించిందో ఓనగాయ పచ్చడి రెసిపీ నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.